నారాయణ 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 నారాయణ.
ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం
నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశికాలలో తొంభై ఏడు తిరునైమిషారణ్యం. శ్రీ విష్ణు అవతారంలో ముఖ్యమైనది. నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో తొంభై ఏడవది, వడనాడు దివ్యదేశాలలో రెండవది ఈ తిరునైమిషారణ్యం. నేమి అనగా వృత్తం యొక్క వ్యాసమని పేరు. అది ఈ అరణ్యంలో పడటం వలన నైమిషారణ్యమని పేరు. మూలమూర్తి దేవరాజ పెరుమాళ్ శ్రీహరి, తాయారు శ్రీహరి లక్ష్మి, విమానం శ్రీహరి విమానం, తీర్థం చక్రతీర్థం, గోమతీ తీర్థం, నేమి తీర్థం, ధేనుమతి తీర్థం, దివ్య విశ్రాంత తీర్థం, ఇన్ని పేర్లున్నాయన్నమాట. స్థల వృక్షం తపోవనం. చాలా చెట్లుండటం వలన వీటిని తపోవనంగా పిలుస్తారు. తూర్పు అభిముఖంగా నిల్చున్న భంగిమలో దర్శనమిస్తారు పెరుమాళ్. ఎనిమిది స్వయం వ్యక్త క్షేత్రాలలో ఒకటి, తొమ్మిది తపోవనాలలో ఒకటి. అవి దండకారణ్యం, సైంధవారణ్యం, జంబుకారణ్యం, పుష్కరారణ్యం, ఉత్పలారణ్యం, భద్రికారణ్యం, గురుజంగలారణ్యం, అర్బుతారణ్యం మరియు నైమిషారణ్యం. ఉత్తరప్రదేశ్లో లక్ష్మణపురిగా పిలువబడే ఈ క్షేత్రం లక్నో నుంచి ఎనభై తొంభై కిలోమీటర్ల దూరంలో గోమతీ నదీ తీరంలో కొలువైంది. చక్రతీర్థం ఒడ్డున ఈ పెరుమాళ్ కొలువై ఉన్నారు. విగ్రహ రూపంలో కాక అడవిలో చెట్టు రూపంలో ఉన్నారు. అందువలన దీనిని బ్రహ్మవనం అని పిలుస్తారు ఈ క్షేత్రాన్ని. పూర్వం లోక కళ్యాణార్థం శౌనకాది మునులు, ఋషులు దీర్ఘసత్రయాగం చేయాలని నిర్ణయించుకుని దానికి భూలోకంలో తగిన ప్రదేశం కోసం బ్రహ్మను వేడుకుంటారు. దాంతో బ్రహ్మదేవుడు దర్భలతో ఒక చక్రాన్ని తయారు చేసి ఈ చక్రం పడిన చోటు అతి పవిత్రమైనదిగా భావించి అక్కడ తపస్సు చేయమని చెప్తారు. యజ్ఞం చేస్తున్న ఋషులను వేధిస్తున్న రాక్షసులను సంహరించటానికి సాక్షాత్తు పెరుమాళ్ వచ్చి ఒక్క నిమిషంలో వచ్చే దర్భలుగా ఒకే నిమిషంలో వారిని సంహరించారు కనుక నిమిష పుల్కాడుగా ఈ క్షేత్రాన్ని పిలుస్తారు. చాలా పేర్లున్నాయి ఈ క్షేత్రానికి. ఒక పెద్ద పొడవాటి చెట్టు కింద వ్యాసాచార్యులు ఉపదేశం పొందారు. ఇక్కడే శుక్రాచార్యులు వారికి ఉపదేశించారు. సూత పౌరాణికుడు, శౌనకాది ఋషులు కూడా ఉపదేశం పొందారు కనుక దీనిని పురాణ క్షేత్రం, పౌరాణిక క్షేత్రం అని పిలుస్తారు. అనేక పురాణాలు ఉద్భవించిన దివ్యక్షేత్రం. శ్రీరాముడు అశ్వమేధ యాగం చేసే లవకుశులను ఇక్కడే కలుసుకున్నారని చెప్తారు. సీతాదేవి పేరున శ్రీరాముడు బ్రాహ్మణులకు దానం చేసిన ప్రదేశాన్ని సీతాపూర్గా పిలుస్తారు.
దధీచి కుండ ఇక్కడికి దగ్గరలోనే ఉంటుంది. ఈ క్షేత్రానికి పక్కనే లలితాదేవి ఆలయం కూడా ఉంటుంది. ఈ చుట్టుపక్కల బోలెడన్ని ఆలయాలు ఉన్నాయి. గయాసురుడు ఈ క్షేత్రంలో తపస్సు చేసి శ్రీమన్నారాయణుని ప్రసన్నం చేసుకుంటారు. శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమవగా తనకి వరం వద్దని, నారాయణుని కన్నా గొప్ప బలవంతుని చేయమనగా స్వామి తన చక్రంతో ఆయనను మూడు భాగాలుగా సంహరిస్తారు. అది శిరోగయ, నాభిగయ, పాదగయగా భావించి ఇక్కడ తర్పణాలు వదులుతారు. ఈ ప్రదేశాన్ని నాభిగయగా పితృతర్పణ దానాలు చేస్తారు. చక్రతాళ్వార్లకు విడిగా సన్నిధి ఉంటుంది. ఒకసారి బలరామకృష్ణులు ఈ క్షేత్రానికి రాగా సూతముని వీరిని గమనించలేదు. పురాణాలు రాస్తూ ఉంటారు. దాంతో కోపించిన బలరాముడు ఆయన్ను కాలితో తన్నగా పాపం చుట్టుకుంటుంది. ఎన్ని క్షేత్రాలు తిరిగినా పాప పరిహారం కాకపోవటంతో తిరిగి ఇక్కడికి వచ్చి తపస్సు చేస్తున్న ఋషులకు సహాయం చేయటంతో వారు కృతజ్ఞతలు తెలుపుతారు. ఇద్దరు రాక్షసులు వివలాన్, అరక్కన్ అనేవారు ఋషులను మునులను భయపెట్టేవారు. వీరికి బలరాముడు సహాయం చేసి ఆయన ఆయుధాల ద్వారా వీరిని సంహరించారనమాట. కంచు శుకమహర్షి విగ్రహం కూడా చూడొచ్చు. హనుమంతుడు భుజాలపై సీతారాములను ఎక్కించుకొని విశ్వరూప దర్శనంలో పెద్ద విగ్రహంతో దర్శనమిస్తారు. దర్భకి కూడా నిమిషం అని పేరు. నిమిషం అంటే సమయం, పుల్ అంటే గడ్డి, అనగా దర్భలు ఎక్కువగా వచ్చే ప్రదేశం కనుక నిమిషారణ్యం అని దీనికి పేరు. నిమిష పుల్కాడ్ అని మరో పేరు. చాలా పేర్లున్నాయి ఈ దివ్య దేశానికి. గోమతి నదికి ధేనుమతి అని ఈ నదికి మరో తిరునామం. ఇది హిమాలయాల నుండి ఉత్తరాన ప్రవహిస్తూ తూర్పు వైపుగా ప్రవహించి కాన్పూర్ వద్ద గంగలో కలుస్తుంది. బ్రహ్మపుత్రుడు స్వయంభూ మనువుకి శతరూపికి కళ్యాణం జరిగింది. వారికి ఇద్దరు పుత్రులు, ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు. శతరూపి స్నానమాచరించి ఇక్కడ తపస్సు చేసిన ప్రదేశం. హిందూ సంస్కృతిలో నది, చెట్టు, పుట్ట, పర్వతాలు ఏది కనపడినా పసుపు కుంకుమలతో పూజిస్తారు. అలానే సూర్యచంద్రులను, వరుణుడు, కుబేరులను, దైవాలందరినీ పూజిస్తాము. అంటే ప్రతీది దైవ స్వరూపమే అని పూజించే హిందూ సంస్కృతి అన్నమాట. ఎందుకంటే మనల్ని బ్రతికించే ఈ సకల చరాచర జీవరాశులని కూడా ప్రకృతితో మమేకమై ఉన్నందున ప్రకృతిని గౌరవించే సంస్కృతి అన్నమాట మనది. అంతా దైవ స్వరూపమే అని మన సనాతన ధర్మంలో భగవానుడు సర్వవ్యాపకుడిలా పూజిస్తామన్నమాట. ఎవరిని ఇబ్బంది పెట్టినా భగవంతుడు మనల్ని శిక్షిస్తారని భయపడతాము. ప్రతి వారిలో దైవం ఉన్నారని నమ్ముతాము. దానికి నిదర్శనంగా ఈ నైమిషారణ్య పెరుమాళ్ చెట్టు రూపంలో అడవిలో కొలువై ఉన్న అడవిగా పూజించే నైమిశారణ్య క్షేత్రం అన్నమాట. నాలుగు వేదాలు, పద్దెనిమిది పురాణాలు, రెండు ఇతిహాసాలను రచించిన వ్యాస మహర్షికి సన్నిధి ఉంటుంది. ఇవన్నీ గోడల మీద మొత్తం రాసి ఉంటాయి. తిరుమంగయాళ్వార్లు పది పాసురాలు పాడారు. అద్భుతమైన దేవరాజ పెరుమాళ్ కొలువై ఉన్న శ్రీహరి క్షేత్రం తిరునైమిశారణ్యం నూట ఎనిమిది దివ్యదేశకాలలో తొంభై ఏడవది.
అండ్ మనువుకి మొదటి ఇక్కడే తపస్సు, కౌసల్యాదేవికి పుత్ర దీనికి ఇక్కడే ఎన్నెన్నెన్నెన్నెన్నో కథలు ఉన్నాయండి. మీరు గనక ఆ, చరిత్ర మైథాలజీ చూస్తే ఈ నైమిశారణ్యకి చాలా మహత్తుంది. వీలైతే జీవితంలో ఒక్కసారి నైమిశారణ్యంలో స్నానం చేస్తే మన పాపాలన్నీ పోయి మనకి మంచి పుణ్య పుణ్యం అనే కాదండి, మన మనశ్శాంతికి మెయిన్ చోటు. ఎంతో మంది వచ్చి ఇక్కడ స్నానాలు చేస్తున్నారు. నేను మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు లలితామ్మవారి దర్శనం అయిందండి. హృదయం పడిన స్థానం అని చెప్పాను కదా. మెయిన్ అమ్మవారి గుడి ఉంటుంది, ఆ వెనకాల ఇంకొక అమ్మవారు ఉంటారండి, లలితాదేవి. మన లలితా సహస్రనామంలో వచ్చే పంచబ్రహ్మాసన సీత పంచబ్రహ్మ స్వరూపిణి అమ్మవారి కిందంతా పంచబ్రహ్మలు కొలువైన విగ్రహం ఉంది. మీరు చూడడం మర్చిపోకండి. మెయిన్ గుడి చూసేసి వెళ్ళిపోతే మళ్ళీ మీరు అమ్మవారిని చూడలేరు. అక్కడ మెయిన్ పూజారి మీకు మాలలు తీసి చూపిస్తారండి. పంచబ్రహ్మాసన స్థిత పంచబ్రహ్మ స్వరూపిణి అని అమ్మవారిది నామంలో ఉన్నట్టుగా అమ్మవారి కింద పంచబ్రహ్మలు కొలువైన విగ్రహం ఉంది ఇక్కడ, తప్పకుండా చూడండి. గణేశుడు, ఆ తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సహిత అది ఉంది. మీరు అడిగితేనే చూపిస్తారు. మనం వెళ్లే దారిలోనే ఇక్కడ హనుమంతుడు ఉన్నారు, ఇక్కడ హనుమంతుడు ఉన్నారు. ఇక్కడ తప్పకుండా దర్శించుకోండి. నైమిషారణ్యంలో పక్కనే ఉంది గుడి.
को जो भी पाप लगा, जो भी दोष लगा, उन पापों और दोषों के प्रायश्चित करने के लिए पांडव लोग इधर में तपस्या किए।
कौन तपस्या किए?
पांडव युद्ध में जब युद्ध हुआ तो युद्ध चला, युद्ध में पांडवों को पाप भी लगा, दोष भी लगा। उन पाप और दोषों के प्रायश्चित करने के लिए पांडव लोग इधर तप किए।
రావణ్ణి జయించిన తర్వాత పాతాళపురి నుంచి ఫస్ట్ హనుమంతుడు ఇక్కడే కనిపించాడని రాశారండి. ఇక్కడ రామలక్ష్మణులు భుజాల మీద పెట్టుకుని ఇక్కడే కనిపించారని చెప్పారు. పాండవుడు ఇక్కడ పన్నెండు సంవత్సరాలు తపస్సు చేశారు. ఆ అందుకే దీనికి పాండవకిలా అని పేరు. పన్నెండు సంవత్సరాలు రాశారని చెప్పారు. సౌత్ శ్రీ సౌత్ లంక, అందుకే దీనికి దక్షిణముఖి హనుమాన్ మందిర్ అని పేరు. ప్రచాలిత
आप देखो ले आएंगे, फल ले जाएंगे, सबके लगाना कल्याण होगा।
ये दधीची कुंड है। मिश्रित का अर्थ होता है मिला हुआ। इस तीर्थ की जो उत्पत्ति है भगवान शंकर के हाथ से हुई। भगवान शंकर और त्रिपुरासुर का यहाँ पर युद्ध हुआ। युद्ध करते करते शंकर जी को काफी हर्षा हो गई, तो शंकर जी का नंदीश्वर प्यास के जो परेशान हुआ, तो शंकर जी ने पृथ्वी में बाण का भेरण करके पृथ्वी में बाण मारा, तो नीचे से सारे नाम की धारा उत्पन्न हुई।
వాల్మీకి మహర్షి గుహ ఉందండి కింద. సీతాదేవి లంక నుంచి వచ్చినప్పుడు ఆవిడ స్నానం చేయటం కోసం వాల్మీకి మహర్షి నిర్మించిన కుండ ఇది, సీతాకుండ దీని పేరు. ఇది కూడా నైమిశారణ్యండి. కింద బావి ఉంది, మీరు చూడొచ్చు.
कहाँ से आओ दादा आप लोग?
హైదరాబాద్. వాల్మీకి గుహ చూసే అదృష్టం మనకు కనిపించింది. వాల్మీకి గుహ చూసే అదృష్టం మనకు కనిపించిందండి. ఇది వాల్మీకి మహర్షి నిర్మించిన గుహ. Thank you.
ముగ్గురు మహర్షుల్ని మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. బలి, శిబి, దధీచి. ఇది ఇప్పుడు మనం దధీచి మహాముని దీనికి వచ్చామండి. ఈయన వెన్నెముక నుంచి ఆయుధం సృష్టించి రా రాక్షస సంహారం జరపడానికి ఇంద్రుడికి ఈయన దానం చేశారు. దధీచి బాడీ నుంచి ఐదు ఆయుధాలను తయారు చేశారండి. ఆ వాటి గురించి ఇక్కడంతా రాసి ఉంటుంది. ఇది కూడా నైమిషారణ్యంలో ఉన్న ప్లేసే. తప్పకుండా మీరు వచ్చినప్పుడు దీన్ని దర్శించుకోండి. దధీచి మహాముని ఇక్కడ ఉన్నారు చూడండి. ఈ గోడల మీద కూడా అంతా చిత్రాలు ఉంటాయి, మీరు చూడొచ్చు.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.